హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, బ్యాక్ సైడ్ బోట్ నెక్లో చిన్నగా డ్రాప్ ఇచ్చానండి. ఈ సారీ అయితే meeshoలో తీసుకున్నది. ఇవి బాగా ట్రెండ్లో ఉన్న సారీస్ కదా. జిమ్మీచూ క్లాత్లో ఆ టైప్లో అయితే మనకి థౌజండ్ అలానే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేట్లో అయితే ఉన్నాయండి. ఇది మన బడ్జెట్లో సారీ, అంటే సెవెన్ హండ్రెడ్ లోపే పడింది. ఆ రేట్కి అయితే మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది కాబట్టి బెస్ట్ అనిపించింది. నాకైతే బాగా నచ్చిందండి. ఈ కలర్ తీసుకున్నాను కదా, మా వదిన కూడా సేమ్ తీసుకుంది. లోపల వచ్చేసి హాఫ్ వర్క్ వచ్చింది వర్క్ అనేది. నేను ఆల్రెడీ ఫెస్టివల్ కూడా కట్టుకున్నప్పుడు చూసారు కదా, ఆ రేట్కి అయితే రీజనబుల్ అనిపించింది. ఒకవేళ లింక్ కావాలి అంటే ఇన్స్టాలో చూస్తే లింక్ అని కామెంట్ చేయండి, యూట్యూబ్లో చూస్తే పోస్ట్లో లింక్ ఉంటుంది, చెక్ చేయండి. బ్యాక్ సైడ్ అయితే జస్ట్ ఇలా మోనాలిసా బీడ్స్ తోటి రెడీ చేశాను కదా, దానికి తగ్గట్టు హ్యాండ్స్కి కూడా మిడిల్కి మాత్రం వచ్చేలాగా వేసాను. ఎందుకంటే నాకు సేమ్ కలర్ అనేది ఎక్కువ లేవు బీడ్స్, దానికోసం అలా అడ్జస్ట్ చేశాను. అలానే పైన కూడా చూడండి, నెక్ చుట్టూ ఇలా పూసలు లేస్ అనేది వేశాను. మనకి శారీ కలర్ గోల్డ్ కలర్తో ఉంటే పూసలు అనేది అదే కలర్తో హైలైట్ చేసుకున్నాను. చాలా బాగుందండి సింపుల్గా. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్ ఇచ్చేసాను. కిందన హ్యాండ్స్ కూడా చూసారు కదా, వర్క్ అనేది ఇలా వచ్చింది మనకి. లోపల నెక్ హోల్ వచ్చేసి నేను ఇలా బకరంతో స్టిచ్ చేశాను, స్టిఫ్గా ఉండడం కోసం. లోపలంతా కూడా ఓవర్లాక్ ఇచ్చేసాను. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. అలానే ఫ్రంట్ వచ్చి స్టార్ నెక్ ఇచ్చాను కదా, హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ అండి ఇది. ఒకవేళ మీకు ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజెస్ బోట్ నెక్లో కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో బ్లౌజ్ వీడియోస్ ఉంటాయి, ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ వీడియోస్ అని ఉంటాయి. అవి చెక్ చేశారంటే సేమ్ మోడల్స్ ఉంటాయి. ఇదైతే అర్జెంటుగా స్టిచ్ చేసుకున్నానండి ఫెస్టివల్కి వెళ్ళే ముందు, దానివల్ల అయితే వీడియో షూట్ చేయలేదు. మనీ కుట్టుకునేటప్పుడు టైం ఉండదు అంటూ ఉంటాను కదా, అందరికీ అప్పచెప్పిన తర్వాత నైట్ ఇలాగా లెవెన్ ఆ టైం అయిందండి. నిజంగా నాది స్టిచ్ చేసుకునేసరికి అసలు ఓపిక లేదు. అయినా కానీ ఇంక ఊరు వెళ్ళాలి కదా అని చెప్పి సగం స్టిచ్ చేశాను. లెవెన్ అయ్యింది. ఇంక ఓపిక లేక మర్నాడు అయితే స్టిచ్ చేద్దాం అనుకున్నాను. మన ఆటలకి వచ్చినప్పటికే ఏమన్నా వస్తాయి కదా, ఓవర్లాక్ మిషన్ కూడా చూడండి కరెక్ట్గా నా బ్లౌజ్కి ఓవర్లాక్ చేయాలి ప్రిన్సెస్ కటింగ్ అనుకునేసరికి ఇలా బెల్ట్ అయితే కట్ అయిపోయింది మొత్తం. ఇంకా తిరగట్లేదు అని చెప్పి మా వారికి చెప్తే ఆ టైంలో అయితే జిగ్జాగ్ మిషన్ తీసి దీనికైతే పెట్టి బెల్ట్ అనేది స్టిచ్ చేసామండి. ఇలా మన మిషన్ బెల్ట్లను కూడా పెట్టుకోవచ్చు. ఈ ఒక్క బ్లౌజ్కి అంత ఇబ్బంది పెట్టింది. ఇంకా నైట్ కుట్టలేదని చెప్పాను కదా, మర్నాడు ఊరు వెళ్ళే ముందు అయితే ఈ బీడ్స్ అయితే అప్పటికప్పుడు స్టిచ్ చేసుకున్నాను. మనం కొంచెం సింపుల్గా పెట్టుకున్నా కూడా ఇలాంటి బీడ్స్ అనేది వేసుకోవడం వల్ల హైలైట్ అవుతుంది బ్లౌజ్ అనేది. నాకు ఇలాంటివి సింపుల్ సింపుల్గా ట్రై చేయడం అయితే ఇష్టం. మోనాలిసా బీడ్స్ కూడా ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయండి. meeshoలో తీసుకుంటేనే మనకి తక్కువ బడ్జెట్లో పడుతున్నాయి షాప్స్లో కంటే కూడా. ఎందుకంటే షాప్లో నాకు టూ రూపీస్ పడింది ఇది. అదే మనం బయట ఆన్లైన్లో తీసుకుంటే వన్ రూపీ అలా పడుతుంది. వీటి లింక్స్ కూడా ఆల్రెడీ ఇచ్చాను, చెక్ చేయండి. మనం ఎప్పుడు కూడా వేలబడేలాగా వేసుకోవాలి హ్యాంగింగ్స్ అనేది, టైట్గా పెట్టేయకూడదు బీడ్స్ అనేది. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉందండి. ఒకవేళ లింక్ అని కామెంట్ చేయండి శారీ కావాలి అంటే. నాకైతే బాగా నచ్చింది.